చిత్రం ముద్దుల మావయ్య, పాడింది ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, పి సుశీల బృందం. పుల్ల మావిళ్ళు కోరి పిల్ల వేవిళ్ళకొచ్చే ఒళ్ళో సలివిళ్ళు పెట్టరే, తాన తందనాన తాన తందాన తాన తందాన తాన తందాన. మల్లె పందిళ్ళు వేసి తల్లో జాజుళ్ళు పెట్టి కొత్త గాజుళ్ళు వెయ్యరే, తాన తందాన నాన తాన తందాన నాన తాన తందాన నాన. ఆ మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. కమ్మగా పాడనా కంటి పాప దోల, కానుకే యవ్వనా చెల్లికి ఉయ్యాల. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. తందన తందాన తందన తందాన తందన తందాన తందన తందాన తందన తందాన తందన తందాన తందన తందాన. అరచేత పెంచాను చెల్లిని, ఈ అరుదైన బంగారు తల్లిని. అడుగేస్తే పాదాలు కందవా, నా కన్నుల్లో కన్నీళ్లు చిందవా. అమ్మగా లాలించాడు నిన్ను, నాన్నగా పాలించాడు, అన్నగా ప్రేమించాడు, అన్నీ తానైనాడు. తన ప్రాణంగా నన్ను పెంచాడు, ఆ దైవంగా దీవించాడు. నా అన్నలాంటి అన్న ఈ లోకాన లేడు. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు, మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. పట్టు చీర గట్టి సారె పెట్టారే, దిష్టి చుక్క పెట్టి హారతివ్వారే. అందాల కొమ్మ నీలాడనమ్మ, అక్షింతలేసి దీవించరమ్మ. ఆరేడు మాసాలు నిండగా ఈ అన్నయ్య కలలన్నీ పండగ. తేవాలి బంగారు ఊయల, కావాలి మా ఇల్లు కోవెల. రెప్పగా నిన్ను కాచనా పాపగా నిన్ను చూడనా, రేపటి ఆశ తీరగా నీ పాపకు దో నీ పాపకు దోల పాడనా. ఇది అరుదైన ఓ అన్న కథ, ఇది మురిపాల ఓ చెల్లి కథ. ఇది చెల్లెలే కాదులే నన్ను కన్న తల్లి. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. కమ్మగా పాడనా కంటి పాప దోల, కానుకే ఇవ్వనా చెల్లికి ఉయ్యాల. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు. మావయ్య అన్న పిలుపు మా ఇంట ముద్దులకు పొద్దు పొడుపు.